అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 1 ఇయర్ పూర్తయిపోయింది. రేపు 9వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన 1 ఇయర్ పాలన సెలబ్రేషన్ రేపు భారీ బహిరంగ సభ జరగబోతున్నది. అయితే ఈ 1 ఇయర్ పాలన పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన ఓటా సర్వే రిపోర్ట్ తెరపైకి వచ్చింది. సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేసినట ఓటాకి సంబంధించినటువంటి యాజమాన్యం చాలా క్లియర్ కట్ సర్వేని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇగో ఓటా రీసెర్చ్ అండ్ స్ట్రాటజీస్ అని చెప్పున్నది. ప్రజాపాలనకు ఏడాది సర్వే రిపోర్ట్ నవంబర్ 25 నుంచి డిసెంబర్ 4 వరకు 2024. సో అలా ఓటా సర్వేకి సంబంధించినటువంటి రిపోర్ట్ మన చేతిలో ఉన్నది. చాలా కీలకమైనటువంటి సర్వే రిపోర్ట్ ఇది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ 7వ తారీఖు 2023 నుండి డిసెంబర్ 2024 7వ తారీఖు వరకు సర్వే పెద్ద ఎత్తున తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఒకసారి సర్వే చూసుకుంటే షాంపిల్స్ 1677, సర్వే విధానం ఇదేంది సింపుల్ ర్యాండమ్ అట. పురుషులు 57%, మహిళలు 43%. తర్వాత వయసు ఆధారంగా 18 to 25 years ఉన్నటువంటి వాళ్ళు 11%, 26 నుండి 35 ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు 27%, 36 నుండి 45 ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు 39%, 46 నుండి 55 ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు 10%, 56 నుండి 65 ఏజ్ ఉన్నటువంటి వాళ్ళది 7%, ఇక ఆ పైన 65 సంవత్సరాల పైన ఉన్నటువంటి వాళ్ళది 6%. అంటే వీళ్ళకి సంబంధించినటువంటి సర్వే తీసుకున్నారు. ఎవరెవరు సర్వే తీసుకున్నాం ఏంది మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేసినారు. పని ఆధారంగా నిరుద్యోగులు 12% ఇచ్చినారు ఈ సర్వేలో. రైతుల సర్వే దాదాపు 15%. అంటే ఇప్పుడు నిరుద్యోగులు కూడా చెప్తారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నదని చెప్పి నిరుద్యోగులను కూడా అడుగుతారు కదా, అట్లా నిరుద్యోగులు 12% ప్రభుత్వం గురించి చెప్పినారట, రైతులు 15% చెప్పినారట, కూలీలు 5% చెప్పినారట, ప్రభుత్వ ఉద్యోగులు 6% చెప్పినారట, ప్రైవేట్ ఉద్యోగులు 21% చెప్పినారట, రిటైర్డ్ ఉద్యోగులు 3% చెప్పినారట, గృహిణీలు దాదాపు 14% చెప్పినారట, కార్మికులు 7% చెప్పినారట, పెన్షన్దారులు 9%, చిరు వ్యాపారులు 8% అని చెప్పి చాలా క్లియర్గా పర్సంటేజ్ వారిగా కూడా ఓటా సర్వే తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. వీళ్ళందరూ కూడా సర్వే గురించే చెప్పినారట. రేవంత్ పాలన ఎట్లున్నదని చెప్పి ఓటా సర్వే వాళ్ళు వీళ్ళందరిని అడిగితే వీళ్ళందరూ చెప్పినటువంటి ముచ్చట మనకి ఇట్లా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. సో ఓటా సర్వేలో ఫస్ట్ మనం చూసుకుంటే ఏడాది కాంగ్రెస్ ప్రజాపాలన ఎలా ఉంది, సంవత్సర పరిపాలన ఎట్లుందని చెప్పి ఓటా సర్వే చేసినటువంటి రిపోర్ట్లో ఇగో దాదాపు బాగుంది అని చెప్పి 31% ప్రజలు చెప్తున్నారు. 31% ప్రజలు బాగుంది కాంగ్రెస్ పాలన మంచిగానే ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ బాగులేదు అని చెప్పి అంటే బాగోలేదు అని చెప్పి 35% జనం చెప్తున్నారు. కాంగ్రెస్ పాలన మంచిగా లేదు, పరమ దరిద్రంగా ఉన్నదని చెప్పి 35% మంది జనాలు చెప్తున్నారు. తర్వాత పర్వాలేదు అని చెప్పి 22% మంది చెప్తున్నారు. పర్వాలేదు అని చెప్పి 22% పబ్లిక్ ఒపీనియన్. తర్వాత చెత్తగా ఉంది, పరమ దరిద్రం చెత్త అని చెప్పి దాదాపు 12% పబ్లిక్ చెప్తున్నారు కాంగ్రెస్ పరిపాలన గురించి. ఇది మనం మాట్లాడుతున్నటువంటి మాట కాదు, ఓటా సర్వే రిపోర్ట్ తెరపైకి తీసుకొచ్చినటువంటి అంశం. 1 ఇయర్ పాలన ఎట్లున్నది, మరి 6 గ్యారెంటీలు అని చెప్పారు, భూకంపం బద్దలు కొడతా అంటున్నారు, మరి అయిందా కాలేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో అక్కడ ఏడా మహారాష్ట్ర ఎన్నికలలో 6 గ్యారెంటీలు చేసేసినాం, మోదీజీ మీకేమైనా డౌట్ ఉంటే మీరు ఒక ఎంక్వైరీ కమిటీని తెలంగాణకు పంపుర్రి, మీ తాన పైసలు లేకపోతే నేను హెలికాప్టర్ పంపిస్తా అని చెప్పి డైలాగులు కొట్టిండు మనం రేవంత్ రెడ్డి సార్ ఏడా మహారాష్ట్రలో పక్క రాష్ట్రంలో. సీన్ కట్ చేస్తే తెలంగాణ ప్రజల ఒపీనియన్ ఇది, మీ పాలన పైన మీ వ్యవహారం పైన. ఈ మాట్లాడతాం ఇంకా ఇంకున్నది చాలా ఉన్నది ఇంకా. ఇగో ప్రజావాణి దరఖాస్తులను పరిష్కరిస్తున్నారా? ప్రజావాణి దరఖాస్తులు అంటే తెలుసు కదా, మీరు ప్రజాభవన్కు పోవాలి, ప్రజాభవన్లో ఒక దరఖాస్తు పెట్టుకోండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడికి రండి, లైన్లు కట్టుర్రి, అదేంది పేపర్లు ఈరిపోయి లోపల కలెక్టర్లు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, పెద్ద డ్రామా. ఎన్ని లక్షల దరఖాస్తులు పెట్టుకున్నారు, ఎన్ని దరఖాస్తులు క్లియర్ చేసి మీరు? ఒక్క దరఖాస్తునైనా క్లియర్ చేసే ప్రయత్నం చేసినారా? మల్లారెడ్డి అనే దుర్మార్గుడు భూములు కబ్జాలు పెట్టిండని చెప్పి చాలామంది వచ్చినారు. కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలు అధికారంలోకి వచ్చుడుతోటే భూములు గుంజుకుంటారు అని చెప్పి చాలామంది వచ్చినారు, వచ్చి దరఖాస్తు పెట్టుకున్నారు. ఒక్క దరఖాస్తునైనా మీరు పరిష్కారం చూపించే ప్రయత్నం చేసినారా? ఒక్క దరఖాస్తునైనా పట్టించుకున్నారా? ఇంకా పేపర్లన్నీ మొత్తం ఆ హిమాయత్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర అక్కడిక్కడ మొత్తం పడేసినారు. ఇవన్నీ మనం చూసినాం. సో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుంటే అవుతున్నాయి 16% దరఖాస్తులు పరిష్కారం అవుతున్నాయి అని చెప్పి ప్రజావాణికి సంబంధించి 16% అవుతున్నాయని, కావడం లేదు అని చెప్పి 23%, కొన్ని మాత్రమే అని చెప్పి 34%, తెలియదు అని చెప్పి 27%, మాకు తెలియనే తెలియదు అని చెప్పి 27% మంది జనం చెప్తున్నారు. ఇక్కడ ఫెయిల్, కొన్ని మాత్రమే అని చెప్పి 34, ఇక్కడ ఫెయిలేనా? అవుతున్నాయి అని ఎంతమంది? కేవలం 16% మందే చెప్తున్నారు. అయితే లేవని కదా చాలా క్లియర్గా పబ్లిక్ చెప్పేది. ఇంకా మీకు ఫస్ట్ చెప్పలే ఇక్కడ కథ. ఇగో 35% దాదాపు జనం, అంటే సుమారు 35% కాంగ్రెస్ పాలన బాగాలేదు అని చెప్తున్నారు జనం చెప్తున్నటువంటి మాట. ఇక దరఖాస్తులు ఏమో అయితలేవు అని చెప్పి 34% జనం, కొన్ని మాత్రమే అవుతున్నాయి, కొన్ని అయితే అసలు అయితేనే లేవు, కొన్ని ఎక్కడ పక్కన పెట్టుంది, మెసేజ్లు వచ్చినాయని చెప్పి మెసేజ్లు వచ్చినాయి. మరి ఏమైంది? పరిష్కారం ఎక్కడ ఉన్నది? ఎటువైంది పరిష్కారం? సర్వే రిపోర్ట్ కూడా తప్పే ఇక్కడ. అసలు ప్రజావాణికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఇప్పటిదాకా కాలే, పేపర్లు తీసుకొని పక్కన పెట్టుకున్నారు అంతే. మంటగా కొని పని చేస్తున్నాయి పేపర్లు ఇట్లా మంట, ఇప్పుడు చలికాలం కదా, మంటగా కొని పని చేస్తున్నాయి. లక్షల పేపర్లు కదా, లక్షల దరఖాస్తులు కదా, ప్రజల కష్టాలు బాధలు మొత్తం దాంట్లోనే చెప్పినారు కదా. ఏం చేశారు? ఇక్కడ ఫెయిల్. ఇది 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 నేను ఒప్పుకోను. ఈ ప్రజావాణికి సంబంధించిన దరఖాస్తు అంశం ఓటా సర్వే కూడా తప్పే ఇక్కడ. 1% కాలే, 0. నేను ఒప్పుకోను దానికి. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలవుతున్నాయని అనుకుంటున్నారా? కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, భూకంపం బదలు కొడతామని చెప్పి 2500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు, మస్తు చెప్పినారు, ఒకటి రెండా 6 గ్యారెంటీల చాటభారతం తీస్తే పెద్ద కథ ఉంటుంది. అయిందా? అన్ని తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అంతే, అయింది లేదు సచ్చింది లేదు. తర్వాత అవుతున్నాయి 6 గ్యారెంటీలు అమలు అవుతాయి అని మీరు అనుకుంటున్నారు అంటే అవుతాయి 14% అయితే అని చెప్పి 14% జనం చెప్తున్నారు. కావు 20% కావు అని చెప్పి, కొన్ని మాత్రమే 62% కొన్ని మాత్రమే అవుతాయి అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్. మనం చెప్తున్న ముచ్చట కాదు, తెలంగాణ సమాజం చెప్తున్న ముచ్చట. తెలియదు మాకు తెలియదు 4% మాకు తెలియదే అంటున్నారు జనం. ఇక్కడ ఫెయిలా? ఇగో 200 యూనిట్ల లోపు ఉచిత కరెంటు గురించి, ఇది 200 యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి భరోసా చెప్పినారు. అవుతుందా మీరు అనుకుంటున్నారా? 200 యూనిట్ల కరెంట్ ఇస్తారని మీరు అనుకుంటున్నారా అని చెప్పి ఓటా సర్వే ఒక పోల్ నిర్వహిస్తే దాంట్లో అవుతుంది 34%, కావడం లేదు 7%, కొంతమందికే 55%. ఇది ఏది రీడింగ్లో మోసాలు ఉన్నాయి, ఆ రీడింగ్ ఉంటుంది కదా, కరెంట్ రీడింగ్లోనే మోసాలు ఉన్నాయని చెప్పి 4% పబ్లిక్ చెప్తున్నారట. 4% ఇది కొంతమందికి ఫెయిల్, కొంతమంది ఎత్తులు కొంతమంది ఎత్తులు అని చాలా క్లియర్గా పబ్లిక్ చెప్తున్నారు. తర్వాత జీతాలు పెన్షన్లు సకాలంలో వస్తున్నాయా? గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగులు, అలా జీతాలు కరెక్ట్ వస్తున్నాయా లేదా అని చెప్పి సర్వే చేస్తే వస్తున్నాయి అని చెప్పి 72%. ఇక్కడ నేను రేవంత్ రెడ్డి గారిని ఒప్పుకుంటా, ఇక్కడ మంచి పని, ఉద్యోగులకు జీతాలు సకాలంలో వేస్తున్నారు, సూపర్, దీంట్లో వేరే ఆప్షనే లేదు. గతంలో కేసీఆర్ 1వ తారీఖు ఇచ్చేది 20 తారీఖు ఇచ్చిండు. జీతాల విషయంలో కేసీఆర్ ఫెయిల్, కానీ మీరు సక్సెస్ అయ్యారు. ఈ విషయంలో నేను ఒప్పుకుంటా. వస్తున్నాయి 72%, రావడం లేదు 9%, ఒకేసారి రావడం లేదు 5%, గతం కంటే నయం 14%. అంటే ఇక్కడ ఓవరాల్గా చూస్తే 72% ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల పాజిటివ్తో ఉన్నారు. ఏది? జీతాల విషయంలో. ఇది ఓకే, నేను ఒప్పుకుంటా. మంచి జరిగేదాన్ని మంచిదనే చెప్తాం, చెడు జరిగేదాన్ని చెడు అనే చెప్తాం, దాన్ని నో మోర్ కదా. రేవంత్ రెడ్డి గారు ఉద్యోగులకు సకాల కాలంలో కరెక్ట్ జీతాలు ఇస్తున్నాడు, ఉన్న బకాయిలన్నీ తీర్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్, దాంట్లో వేరే ఆప్షనే లేదు. తర్వాత ఇగో సిక్స్త్ అంశం, ఆరో అంశం వచ్చేసి ఎవరి పాలన బాగుంది, ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది. ఇది సర్వే, ఓటా సర్వే. దీంట్లో రేవంత్ రెడ్డి 35%, 35%, కేసీఆర్ 44%, ఇద్దరు వేస్ట్ 19%. ఇగో కొత్త సీఎం రావాలి 2%, అంటే మరి కేటీఆర్ గీటీఆర్ ఎవరో వస్తారు కదా. రేవంత్ రెడ్డి 35 ఫెయిల్, కేసీఆర్ 44, బెటర్ అనిపిస్తున్నాడు. మేము కూడా అప్పుడప్పుడు అనుకుంటున్నాం, ఇంకా కేసీఆర్ ఏమంటే కొట్లాడుతుండే కదా, కొట్లాడి ఆయనతో పంచాయతీ పెట్టుకుని రావాల్సిందని తెస్తుండే కదా. రేవంత్ రెడ్డి వచ్చిండు, మాట్లాడితే కేసులు, మాట్లాడితే జైళ్ళు, మాట్లాడితే సంఖ్యలు, మాట్లాడితే దాడులు. మాకు గదేందో అర్థమైతే లేదు. కేసీఆర్ అధికారంలో 10 సంవత్సరాలు, 10 years KCR అధికారంలో ఉన్నప్పుడు పొల్లు పొల్లు తిట్టినాం, పొట్టు పొట్టు విమర్శించినాం, ఇంకా మనరాని మాటలు అన్నాం. అయినా కూడా కేసీఆర్ ఓపికతో ఉన్నాడు, సహనంతో ఉన్నాడు. కేసీఆర్ ఓపికకు, కేసీఆర్ సహనానికి కేసీఆర్ ఆ హృదయానికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి, ఆయన ఓపికకి. రేవంత్ రెడ్డి సార్కి ఓపిక కూడా కనబడతలేదు. కేసీఆర్ కూడా బూతులే మాట్లాడిన, అఫ్ కోర్స్ కేసీఆర్ తప్పులు చేసినా చేయలేదు సెకండరీ, కానీ కేసీఆర్ తెలియకుండా తప్పులు చేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. సిగ్గు లేకుండా కేసీఆర్ను పక్కన పెట్టి కేసీఆర్ వద్దని చెప్పి పార్టీలు మారినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. సిగ్గు లేకుండా పార్టీలు మారారు. మొన్న బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్లోకి వచ్చింది కొంతమంది ఎమ్మెల్యేలు. సిగ్గుపడాలి. ఏం తక్కువ చేసిండు కేసీఆర్? ఏం తక్కువ చేసిండు వచ్చింది? ఎవరైనా అంతే. సో ఇక్కడ రేవంత్ రెడ్డి 35, కేసీఆర్ 44 అంటున్నారు పబ్లిక్. తర్వాత రేవంత్ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుందా, రేవంత్ సర్కార్ 5 ఏళ్ళు ఉంటుందా అని చెప్పి ఒక సర్వే పెడితే దీంట్లో అంటే ఈ రిపోర్ట్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఓటాస్ రీసెర్చ్ రిపోర్ట్లో ఉంటుంది ఇది 67%, ఉండదు 12%, రేవంత్ను మారుస్తారు 9%, ఎవరు వచ్చినా ఇంతే గింతే మా బతుకులు అని చెప్పి 12% పబ్లిక్ చెప్తున్నారు. ఇది ఓటాకి సంబంధించినటువంటి సర్వే. తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు వేస్తారు? వామ్మో, పెద్ద సర్వే ఇది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు? వెంకట ఎన్ని ఇస్తావు చెప్పు, నువ్వు చెప్పు. సున్నానా? నువ్వు? మా వాళ్ళే 0 ఇస్తారు మరి. నేనైతే 100 ఇస్తున్నా, 100. ఎందుకంటే మా వాళ్ళు 0 అని నేను మళ్ళీ మోసం 10 ఇస్తాను నేను, 10 పక్కన 0 వెళ్తే 100 అయితే కథం. ఇగో ఇదేంది 25 25 అని చెప్పి కింద ఉన్నది 25, 59%, 50, 35%, ఇదేంది 75, 6%, 100, 0. 100 మంది 0 అంటే 75 మంది 66% అంటున్నారు, 50 మంది ఏమో 35%, 25 మంది ఏమో 59% అంటున్నారు. జనాల లెక్క 100 మంది 0 అంటున్నారట. మా వెంకట లెక్కనే 0 నేను ఇయ్యా అంటుండు. మరి ఆయనకి ఏం బాధ వచ్చిందో ఏమో మరి మా వానికి. జీతం ఇచ్చేది నేను, ఆయన మంచి లేడు నెట్టి చెప్తాడు. ఆ కులగణన మరియు కుటుంబ సర్వే అవసరమా? అవసరమానే? వద్దా? కులగణన వద్దా? సరే సరే ఓకే. అవసరం 50% అంటున్నారు. అవసరం లేదు అని చెప్పి 23%, లెక్కలు బయటికి రావు 18%, కేసీఆర్ చేసినవి ఎక్కడ 9%. కరెక్టే, అవసరం ఉంది. కులగణనకు సంబంధించినటువంటి సర్వే, ఓసీల సంఖ్య ఎంత, బీసీల సంఖ్య ఎంత, ఎస్టీ సంఖ్య ఎంత, ఎస్సీ సంఖ్య ఎంత తీయాలా, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ కులగణన అనేటటువంటి పేరుతోటి పర్సనల్ డీటెయిల్స్ లాక్కుంటున్నారు కదా. నువ్వు ఎంత చదువుకున్నావు, నీ ఇల్లులు ఎన్ని ఉన్నాయి, నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, నీ వెనకాల పట్టపాస్ పుస్తకాలు ఎన్ని ఉన్నాయి, నీ భూమి ఎంత ఉన్నది, నీ జాగ ఎంత ఉన్నది, భయపడతారు కదా జనాలు. పోనీ కులగణనకు సంబంధించినటువంటి సర్వే తీసుకొని మన కలెక్టర్ ఆఫీస్లో, ఎంపీటీఓ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టినంటే కాదు, రోడ్ల మీద పడేస్తారు. మొన్న గాడ పడేసిరు దిల్సుఖ్ నగర్లో, ఈడ తార్నాకలో పడేసిరు, ఎల్బీ నగర్లో పడేసిరు. పడేస్తే ఎవడన్నా పేపర్లు తీసుకుపోయి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే మా పరిస్థితి ఏంది?
మేమేమో అధికారుల దగ్గర ఉంటే సేఫ్టీగా ఉంటే అనుకుంటున్నాం. ఇవి తీసుకుపోయి ఏమో గంగలు కలిసినాక మా బతికేంది, మా పరిస్థితి ఏంది, అన్ని డీటెయిల్స్ ఇచ్చినాక కొంతమంది నాకు వచ్చినటువంటి సమాచారం మా ఫ్రెండ్స్ కొంతమంది షేర్ చేసుకుంటారు కదా, కొంతమంది ఇంట్లోకి పోతే పేర్లు కూడా తప్పు చెప్పిరట. పేర్లు, మా పేరు ఫలాని నవీన్, నా పేరు ఫలాని సునీల్, నా పేరు ఫలాని అని చెప్పిరట. అసలు పేరు చెప్పలేదట. కులం పేరు కూడా తప్పే చెప్పిరట. నమ్మక ఇదేదో గూడు బుట్టాని మోసం ఉందని చెప్పి ఇల్లు లేదన్నారట, భూమి లేదన్నారట. గమ్మత్తుంది, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. నాకు తెలిసి 20% జనాలు తప్పే చెప్పుంటారు. నమ్మక ఇదేదో జరుగుతుందని చెప్పి భయపడి. ఇప్పుడు పేర్లంటే చెప్తారు, క్యాస్ట్ అంటే చెప్తారు, నీ క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అని చెప్తారు. కానీ ఆస్తులు చెప్పమంటే ఎవడు చెప్తాడు? భయం కదా. ఎవరికైనా ఆస్తులు చెప్పాలంటే ఎందుకు చెప్తారు? ఎవరైనా భయపడతారు కదా. చలో, ఇక్కడ దాదాపు 50% అవసరం అని చెప్తున్నారు. ఆ దగ్గర 23% అవసరం లేదు అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్. హైడ్రా మీ ప్రాంతానికి రావాలా? వామో, గిది ఎవడన్నా పెడతాడే హైడ్రా మీ ప్రాంతానికి రావాలా అని చెప్పి. ఓటే సర్వన్నా ఏందన్నా ఇది ఓటా? సరే రావాలి అని చెప్పి 12%, వద్దు అని 43%. ఇదేంది అక్రమం? ఇది అక్రమమా? అక్రమం ఏదైనా కూల్చాలి 29%. ఇది నేను నమ్మ. కేవలం బెదిరించడానికే 16%. దీన్ని నేను నమ్మాను. నువ్వు నమ్ముతావా? నేనైతే నమ్మేది. ఇది రావాలే వద్దు ఇది అసలు హైడ్రా ముచ్చటే తిత్తలేరు జనాలు, తిడుతుర్రు. హైడ్రా అంటే తిడుతుర్రు అంటే గిల్ల పట్టుకొచ్చి ఇది పెట్టాలన్నా వద్దా, ఎవరు రావాలనుకో ఇల్లులు కూల్చేయాలనుకుంటారు. తెలుసో తెలియకుండా 30-40 లక్షలు పెట్టి అది ఎఫ్టీఏలో బఫర్ జోనో తెలుసో తెలియక కొని కట్టించి పెడితే జేసీబీలు పట్టుకొచ్చి తొండాలతో కూల్చేస్తా ఉంటే ఎవడు ఊకుంటాడు? ఎవరికేం అవసరం ఊకోనికి? లోన్లు పెట్టి 40 లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కుంటుంటే వచ్చి తొండాలతో కూల్చేసి కేసీఆర్ కట్టించిన ఆ ఏంది కోడిగూడు లాంటి డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఎవడు ఉంటాడు? ఎవరికేం అవసరం చెప్పురి? పోనీ మరి ఆ తీసుకున్నటువంటి 40 లక్షల లోన్ ఏమన్నా రేవంత్ రెడ్డి కడతాడా? హైడ్రా రంగనాథ్ కడతాడా? ఎవరు కడతాడు? తెలంగాణ ప్రజలు గారు కట్టుకోవాల్సింది. వద్దు అని చెప్పి చెప్తున్నారు పబ్లిక్ 43%. అక్రమం ఏదైనా కూల్చాలట. మరి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్ని ఇల్లు కూల్చాలి. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నది ఆడుంటుంది కేబుల్ బ్రిడ్జ్ కాడ, దుర్గం చెరువు కాడ, మరి అది కూల్చుర్రి. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది హిమాయత్ నగర్ సాగర్ దగ్గర ఉంటుంది, అది కూల్చుర్రి. హిమాయత్ సాగర్ దగ్గర ఉంటుంది. కేవీపీ రామచంద్రరావు గారిది ఉంటుంది, పట్నం మహేందర్ రెడ్డి గారిది ఉంటుంది, వివేక్ వెంకటస్వామి గారిది ఉంటుంది, రాజగోపాల్ రెడ్డి గారిది ఉంటుంది. వీళ్ళన్నీ కూల్చే ప్రయత్నం చేసి చూద్దాం మొత్తం. లేకపోతే అదే ఏం కాలేజ్ మీద పోయింది? ఓఐసీ కాలేజ్ కదా, అడిగి కోరి ఫాతిమా కాలేజ్కి అడిగి కోరి చూద్దాం. చెరువులో కట్టారు కదా అది. ఎంఐఎంకి సంబంధించినటువంటి వాళ్ళ కాలేజీ ఎందుకు కూల్చలేరు ఎందుకు మరి? మల్లారెడ్డి దొంగ, మల్లారెడ్డి దుర్మార్గుడు, మల్లారెడ్డి కాలేజ్ కూల్చారు ఎందుకు? ఈడు ఎవరు పలరాజేశ్వర రెడ్డి మొత్తం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ మొత్తం వెనుక కట్టేసింది కదా, మొత్తం కెనాల్ మొత్తం మూసుకుపోయింది కదా, డ్రైనేజ్కి సంబంధించినటువంటి కెనాల్, మరి దాన్ని కూల్చేరు ఎందుకో? ఇవన్నీ కండ్లు కనబడవా? పెద్ద డ్రామా బంజేరి మీ హైడ్రా బంజేరి మీ డ్రామా బంజేరి ఇక చాలు. రేవంత్ రెడ్డి ఇల్లుని రేవంత్ రెడ్డి వాళ్ళ అన్ని ఇల్లు కాపాడడానికి, తర్వాత ఈయన వాళ్ళు ఈ నాగార్జునది ఎన్ కన్వెన్షనల్ కూల్ చేయడానికి డ్రామా క్రియేట్ చేశారు అంతే, అంతకుమించి ఏం లేదు. తర్వాత ఇగో మూసీ ప్రక్షాళన అవసరమా?
మూసీ ప్రక్షాళన అవసరమేనా అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటే అవసరం 50%. మూసీ ప్రక్షాళన చేయాల్సిందే అని చెప్పి 50% మంది జనాలు చెప్తున్నారు. నాకైతే తేడా కొడుతుంది ఈ సర్వే, ఈ మూసీ ప్రక్షాళన విషయంలో. పబ్లిక్ అయితే నాకు సర్వే కావాలి, మాకు మా ఇల్లులు కూల్చేస్తామని పబ్లిక్ ఎందుకు చెప్తారు? ఏ ప్రక్షాళన అంటే ఏం చేస్తారు చెప్పుర్రి? మూసీ ప్రక్షాళన అంటే మూసీలు ఇప్పుడు బోట్లు తిప్పుతారట, మూసీలో బోట్లు పెట్టి తిప్పుతారట. ఇప్పుడు అంటే కచ్చిపు కట్టుకోవాలా, మాస్క్ వేసుకోవాలా, ఏం చేయాలి? ట్యాంక్ బండ్ కాడ పోతే హుసేన్ సాగర్ మొత్తం లోపల పోవాలంటే భయం అవుతుంది. పుసుక్కున్న బోట్ ఇట్లా పోయి ఇట్లా మనం కూలబడ్డది అనుకో, రివర్స్ అయిందనుకో, వాళ్ళకి జాకెట్లు ఇస్తారు, లైఫ్ జాకెట్లు ఇస్తారు ఏం కాకుండా ఉండడానికి. కానీ ఆ మూసీ నీళ్ళకి ఎట్లుంటారు అలా బోల్తా పడితే పుసుక్కున్న బోట్లు పెడతారట, షిప్పులు పెడతారట. ఇప్పుడు మొత్తం తెల్లగా అయితే అట నీళ్ళు ఇట్లా నీళ్ళను ముంచుకొని అంత ఆగొచ్చు, కొబ్బరి నీళ్ళ లెక్కనే. ఏమో మరి ఈ ప్రక్షాళన ఏందో, మీ కథ ఏందో. దీనికి 1,50,000 కోట్లట మూసీ ప్రక్షాళనకు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెడతకి బంద్ చేయరు సార్ ఈ పాడై. అవసరం 50% ఎవరు చెప్పిరో మరి. అవసరం లేదు 15%, పూర్తి చేయడం కష్టం 19%, ఇదేంది వ్యాపారం కోసమే 16%. ఈ సర్వే కూడా మొక్కాలే నాయన. సర్వేకి ఏం సర్వేనో ఏమో, మంచిగానే ఉన్నాయి కొన్ని కొన్ని, కానీ మరి ఏంది ఈ కీలకమైన పాయింట్సే పెట్టారు ఓటా సర్వేలో. ఓకే సూపర్, ఆ విషయంలో ఒప్పుకుంటా. కేసీఆర్ కేటీఆర్లను అరెస్ట్ చేస్తారనుకుంటున్నారా? ఏం సర్వేనో ఏమో. చేస్తారు 7%, చేయరు 54 54%. ఇదేంది రాజీ కుదిరింది 14%, ఏమైనా జరగవచ్చు 25%. చేయరు, ఇంకేడే చేస్తారు. గత ప్రభుత్వ అధికారులను ఇంకా కీలక పోస్టుల్లో కొనసాగించడంపై మీ అభిప్రాయాలు ఏందని చెప్తున్నారు. గత అధికారులు అంటే ఉన్నారు కదా బ్యాచ్, ఆ సెక్రటేరియట్ కూడా మస్తుగా పాడారు, అలా అయితే తీసేస్తలేరు, గల్లన పెట్టుకోరు. మరి నాకు అదే అర్థమవుతలేదు. మంచిదే 17, ఇదేంది అనవసరం 46% వద్దని చెప్పి అంటారు. ఇదేంది దొంగలను ఇది పట్టడానికి, దొంగలను పట్టడానికి 13%, దోపిడీ కొనసాగడానికి అని చెప్పి 24% చెప్తున్నారు. ఏందో మరి అనవసరమే నాకు తెలిసి అయితే తీసి పడేయాలి వాళ్ళని. కేసీఆర్కి చెప్పేటోళ్ళు కూడా ఉంటారు కదా అలా, సార్ రేవంత్ రెడ్డి పలానా కాడ పోతుండు, 20 కోట్లు తీసుకుండు సార్, 10 కోట్లు ఈ బ్యాచ్ ఉంటుంది. కేసీఆర్కి అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. తీసేస్తే మంచిదే మరి, వాళ్ళని పెట్టుకుంటే మేమేం చేయలేం, దానికి మేమేం చేస్తాం. కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి సోదరుల జ్యోత్స్యం ఉందా? ఇది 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 కదా, వాళ్ళ జోక్యం ఉందా లేదా అనేది ఇది ఇంపార్టెంట్ టాపిక్ కదా. ఇది కరెక్ట్ పెట్టిండు ఓటా సర్వేని ఇక్కడ నేను గౌరవిస్తాను. కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి సోదరుల అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు కదా, నేనెవరు తిరుపతి రెడ్డి పెద్ద మనిషి తిరుపతి రెడ్డి, తర్వాత ఇంకో ఆయన పేరు ఉంటుంది చెప్తా కొండల రెడ్డి, ఇంకో ఆయన శ్రీనివాస్ రెడ్డి ఆయన ఉంటాడు ఆయన పేరు, వీళ్ళందరూ ఉన్నారా మరి రేవంత్ రెడ్డి వెనకాల అంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిండు. తిరుపతి రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిండు. ఆయన కొడంగల్ నాదే అంటుండు, కొడంగల్ నాదే, ఎవరు అడుగు పెడతారో పెట్టుర్రి అంటుండు. లగచర్ల బాధితులు మన ఇబ్బంది పడుతుంటే తిరుపతి రెడ్డి ఏ మీరు భూములు రాయాల్సిందే అంటున్నట, మీరు భూములు ఇవ్వాల్సిందే, ఏమన్నా చేసుకోరు అంటుండట, బెదిరిస్తున్నట్టు వాళ్ళను.
ముఖ్యమంత్రి లెక్క అయిపోయిండు తిరుపతి రెడ్డి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా లేకపోతే అసలు తిరుపతి రెడ్డి అర్థం కాని పరిస్థితి. ప్రోటోకాల్ తీసుకొని పోతుండే ఆయన ఏకంగా. ముఖ్యమంత్రి వాళ్ళ అన్నదమ్ములు అయినంత మాత్రాన వెహికల్స్ తీసుకొని అక్కడ పోయేటటువంటి పరిస్థితి ఉంటుందా? వెహికల్స్ ముంగటొక వెహికల్, వెనుకొక వెహికల్, మధ్యలో ఒక వెహికల్ పెట్టుకొని పోతుండు. ఆయన వ్యవహారం అంతా డిఫరెంట్ ఉంది. వాళ్ళ జోక్యం ఉందా అంటే ఉంది, 45% మంది, లేదు 33% మంది, అతిగా ఉంది, అతిగా అంటే ఎక్కువ ఉన్నది 10%. తర్వాత ఆ పాలన గాడి తప్పింది, ఏంది పాలన గాడి తప్పింది, ఎస్ ఓకే సారీ, పాలన గాడి తప్పింది. పాలన గాడి తప్పింది అంటే పాలన ఏదో సైడ్ ట్రాక్ పడుతున్నది, ట్రైను పటాల మీద పోతలేదు, ట్రైన్ ఏదో రివర్స్ కొడుతుందని చెప్తారు చూడు, వేరే పటాల మీద పోతుంది. ఇది కూడా కరెక్టే ఉంది, 12% చెప్తారు జనం. తర్వాత రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మీ ఓటు ఎవరికి, మీరు ఎవరికి ఓటు వేస్తారని చెప్పి అడుగుతారు. ఇక ఎన్ని వచ్చడున్నాయి ఇక్కడ. కాంగ్రెస్ 35%, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక జిహెచ్ఎంసీ ఉన్నాయి కదా, GHMC, MLC, sarpanch, Congress 35%, BRS 39%, ఇదేంది ఎన్డీఏ కూటమి 19%, ఇతరులు 7% అని చెప్పి చెప్తున్నారు. ఎన్డీఏ కూటమి అంటే మరి బీజేపీ కూటమి వస్తుందా? ఎన్డీఏ కూటమి బీజేపీ ఇంకేమైనా పార్టీలు అలయన్స్తో టీడీపీ ఏమైనా జిహెచ్ఎంసీ అట్లా రావచ్చేమో, మరి చాలా క్లియర్ కూటమి అని చెప్తున్నారు కదా. సో దాదాపు బీఆర్ఎస్కు పాజిటివ్ కనబడుతున్నది స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇక కీలక కామెంట్స్ మస్తుగా ఉన్నాయి. రేవంత్ మాటలకు ఏంది పనివంతుడు కాదు అతను. రేవంత్ మాటకారే కానీ పనివంతుడు కాదు. రేవంత్ స్పీచ్లకు అభిమానులు ఉన్నారు కానీ పాలకుడు కాదు అని చెప్పి ఏదో చెప్తున్నారు. ఇక తెలంగాణ గురించి తెలిసిన ఒకే ఒక నాయకుడు కేసీఆర్ ఒక్కడే అని చెప్తున్నారు. చాలా ఉన్నాయి ఇక ఇలా మాట్లాడుకోవాలంటే. మస్తుగా చెప్పిండు కామెంట్స్, మస్తు కామెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ చదువుకోవాల్సినటువంటి కామెంట్స్ కాదు, మనమే చెప్తున్నాం కదా రోజు పొద్దుగాల లేస్తే ఈ కామెంట్స్ చదివితే ఏమవుతుంది. సో మొత్తానికి ఇది ఓటాకి సంబంధించినటువంటి సర్వే. ఎన్ని 15 ఇచ్చిండా? మొత్తం 15 ఇచ్చిండు, 15 ఇచ్చిండు. అసలు మా బచ్చనే కావాలి ముఖ్యమంత్రి తెలంగాణకు, మస్తుంటుండే జోస్ ఉంటుండే బచ్చన్ ఉంటే. రేవంత్ రెడ్డి సార్కి ఇచ్చారు కానీ సరే, ఏదేమైనా కూడా రేవంత్ సార్ పరిపాలన ఈ విధంగా ఉన్నదని చెప్పి ఓటా సర్వే చెప్తా ఉన్నది. సో ఓటా సర్వేలో కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. సో కొన్ని పాజిటివ్స్, కొన్ని నెగిటివ్స్, కొన్ని అసలు ఊహించనటువంటి తరహాలో కూడా ఓటా సర్వే తెరపైకి తీసుకొచ్చినారు. కానీ పాజిటివ్స్ నెగిటివ్స్ పక్కన పెడితే పర్ఫార్మెన్స్ మాత్రం మంచిగానే అనిపించింది మరి రేవంత్ రెడ్డి సార్ది. మరి చూడాలి ఏడు దాకా పోతుంది, ఎంతవరకు పోతుంది, రేవంత్ రెడ్డి సార్ ఏ విధంగా తీర్చిదిద్దుతాడు. సంవత్సరం అయితే పూర్తయిపోయింది కాబట్టి ఇంకా చార్ ఏమంటారు వరస ఏదో అంటారు కదా, ఏదో హిందీ రాదు మనకి ఎక్కువ అని, 4 సంవత్సరాలు ఉంది ఇంకా. మరి 4 సంవత్సరాలలో రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడో ఏందో అని అందరికి టెన్షన్ ఉంది, కానీ చేస్తాడు, పని అయితే చేస్తాడు, చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా 4 సంవత్సరాలు పరిపాలన అద్భుతంగా ఉండాలని, తెలంగాణ ప్రజల బతుకులలో వెలుగును నింపాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని, తర్వాత మహిళలను కోటీశ్వర్లను చేయాలని, 2500 రూపాయలు ఇచ్చి కుటుంబంలో ఒక మంచి అంశాన్ని క్రియేట్ చేయాలని, తర్వాత పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖంలో చిరునవ్వు తీసుకురావాలని, మస్తుగానే చెప్పాలంటే కానీ నీకు చెప్తా మరి. రైతు బంధు ఇచ్చి రైతులు సకాలంగా మంచిగా ఉండాలని చెప్పి, రైతులు పంటలు మంచిగా పండాలని, రైతులకు భరోసా కల్పించాలని TR TV తరపున, తెలంగాణ సమాజం తరపున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండాలి. రేవంత్ రెడ్డి సార్ ఏమైనా తప్పిదాలు చేస్తే మేము కొట్లాడాలి, రేవంత్ రెడ్డి సార్ తోటి పంచాయతీలు పెట్టుకోవాలి. అప్పుడప్పుడు రేవంత్ రెడ్డి సార్ మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెట్టాలి, అరెస్టు చేయాలి, మా పైన దాడులు చేపియాలి. ఇవన్నీ ఉంటాయి. నేనేం కోరుకుంటలేను చేపిస్తాడు, చేపియాలి గీపియాలి అంటలేను. ఇవన్నీ జరుగుతాయి, మీరు చూడుర్రి, రాసి పెట్టుకోర్రి. 2-3 సంవత్సరాలలో ఎవరెవరు జైలుకు పోతారు, ఎవరెవరిని ఇబ్బంది పెడతారు అనేది మీకు తెలుస్తుంది. కానీ నేనైతే ఒకటి చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి చేస్తే 1,00,000 సార్లు హ్యాట్సాప్ కొడతా. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పిదాలు చేస్తే, తప్పు దొవ్వలో పోతే, తప్పు దారిలో పోతే, చక్కగా పరిపాలన చేయకపోతే, ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేయలేకపోతే బాజాబ్తా కొట్లాడతా, బాజాబ్తా ప్రశ్నిస్తా, 100% క్వశ్చన్ చేస్తా, ప్రాణం పోయే వరకు క్వశ్చన్ చేస్తా, ప్రాణం పోయినాక నేను దయ్యం రూపంలో వచ్చి కూడా క్వశ్చన్ చేస్తా. అది మాత్రం ఆగదు. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you so much.